శ్రీకాకుళం నగరంలోని న్యూ కాలనీలో ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత న్యూ కాలనీలోని ఓ భవనంలో వివాహిత విగత జీవిగా పడి ఉన్న విషయాన్ని పోలీసులకు సమాచారం అందటంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. నగరం నడిబొడ్డున చోటు చేసుకున్న ఈ ఘటనతో నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కుటుంబ సభ్యులు రెండో పట్టణ పోలీస్ తెలిపిన వివరాల మేరకు పొందూరు మండలంలోని మొదలవలస గ్రామానికి చెందిన వివాహిత పూజారి కళావతి శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో కుంభమేళాకు వెళ్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరిందని ఆమె భర్త వివరించారు. నగరంలోని ఓ ఆశ్రమంలోని సభ్యులతో కలిసి కుంభమేళాకు వెళ్తున్నానని కుటుంబ సభ్యులకు తెలిపిందని భర్త చెప్పారు. శనివారం సాయంత్రం నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం రాకపోవడంతో ఆశ్రమంలో కుటుంబ సభ్యులు ఆరా తీశారు. కళావతి ఇక్కడకు రాలేదని వారు చెప్పటంతో ఆదివారం ఉదయానికి ఆమె ఆచూకీ లభించకపోవటంతో భర్త, కుమారుడు శ్రీకాకుళం నగరంలో వెతికారు. అయితే నగరంలోని న్యూ కాలనీలో ఓ ప్రైవేట్ కళాశాల వద్ద ఆమె తీసుకువచ్చిన వాహనాన్ని గుర్తించారు. దీంతో సమీపంలోని భవనాలకు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పరిశీలించగా ఆమె ఓ ప్రముఖ వైద్యుడి ఇంటికి ఎదురుగా ఉన్న భవనంలోకి వెళ్లడాన్ని గుర్తించారు. అక్కడకు వెళ్లి ఆరా తీయగా అక్కడ ఓ గదికి తాళం వేసి ఉంది. పక్క ఇంట్లో ఉంటున్న వేరే వ్యక్తి సహాయంతో ఇంటి తాళం పగలగొట్టి లోపల చూడగా ఆమె రెండో అంతస్తులోని ఓ ఇంటి బాత్రూంలో విగత జీవిగా పడి ఉండటాన్ని గుర్తించారు. దీంతో ఆమె భర్త రెండో పట్టణ పోలీసులకు సమాచారం అందించాడు. విషయం తెలుసుకున్న two town C I P Eswararao ఘటనా స్థలానికి క్లూస్ టీంతో చేరుకుని వివరాలు సేకరించారు.